జాతీయ సమైక్యత కోసం పట్టుదలతో పనిచేసి దేశంలో బలమైన రాజకీయ ప్రత్యామ్నాయ మార్గాన్ని చూపించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ. దేశభక్తియుత విప్లవ రాజకీయాల పురిటిగడ్డ బెంగాల్లో పంతొమ్మిది వందల ఒకటి జులై ఏడవ తేదీన అశుతోష్ ముఖర్జీ, రాణి జోగ్మయాదేవీలకు శ్యామప్రసాద్ ముఖర్జీ జన్మించారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఇంటర్ పూర్తి, పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో బిఏ ఆనర్స్, పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఎంఏ పరీక్షలలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో హైకోర్టు న్యాయవాదిగా తన వృత్తిని మొదలుపెట్టారు. అయితే తండ్రి మరణం కారణంగా ఖాళీ అయిన కలకత్తా విశ్వవిద్యాలయం సిండికేట్ స్థానంలో ముఖర్జీ నియుక్తులయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో కలకత్తా విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా నియమితులు కావడం మరో పెద్ద మలుపురాయి. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కలకత్తా విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ ఇచ్చి సత్కరించింది. అదే సంవత్సరంలో బెనారస్ విశ్వవిద్యాలయం కూడా ఆయనకు గౌరవ డాక్టరేట్ పట్టా ఇచ్చి సత్కరించింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగిన ఎన్నికల్లో శాసనసభకు ఎన్నికయ్యారు. బెంగాల్ రాష్ట్రం తీవ్రమైన క్షామం బారిన పడిన సమయంలో బెంగాల్ సహాయ సమితి అనే సంస్థ ద్వారా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలను నిర్వహించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగిన ఎన్నికల్లో మరోసారి బెంగాల్ అసెంబ్లీకి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు శ్యామాప్రసాద్ ముఖర్జీ. ఆ సమయంలో బెంగాల్ను పాకిస్తాన్లో పూర్తిగా విలీనం చేస్తే భవిష్యత్తులో దేశ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుందని హెచ్చరించారు ముఖర్జీ. పెద్ద సంఖ్యలో ఉన్న హిందువులు ఉద్యమించి తూర్పు పాకిస్తాన్ను తిరిగి భారతదేశంలో కలుపుతారని స్పష్టం చేశారు. బెంగాల్లోని హిందూ ఆధిక్య ప్రాంతాలను ఇండియన్ యూనియన్లోనే కొనసాగించాలనే డిమాండ్తో ముఖర్జీ చేపట్టిన ఉద్యమం బ్రిటిష్ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచింది. దీంతో ముస్లిం ఆధిక్య ప్రాంతాలు మాత్రమే పాకిస్తాన్ పరిధిలోకి వెళ్ళాయి. అదేవిధంగా పంజాబ్లోని హిందూ ప్రాంతాలను భారతదేశంలోనే కొనసాగించారు. రెండున్నర సంవత్సరాలు పరిశ్రమల మంత్రిగా ఉన్న సమయంలో చిత్తరంజన్ రైలు ఇంజన్ కర్మాగారం, సేంద్రీ ఎరువుల కర్మాగారం, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అనే మూడు భారీ పరిశ్రమలు రూపొందించారు. శ్యామప్రసాద్ మనసులో రూపుదిద్దుకున్న ఆర్థిక పారిశ్రామిక విధానమే ఆ తదుపరి దీన్ దయాళ్ ఉపాధ్యాయ వంటి మేధావుల చేతుల్లో మెరుగుదిద్దుకుని భారతీయ జనసంఘానికి, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీకి కూడా మూలభూత సైద్ధాంతిక ఆధారమైంది. దేశ భవిష్యత్తు కోసం ఆయన తీవ్రంగా ఆలోచించేవారు. విభజన కష్టాలను ఎదుర్కొన్న భారతదేశంలో మొదటి ప్రధానమంత్రి తీసుకున్న అనాలోచిత నిర్ణయాలను శ్యామప్రసాద్ నిశితంగా విమర్శించేవారు. హిందూ శరణార్థుల విషయంలో నెహ్రూ ధోరణిని నిరసిస్తూ కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు ముఖర్జీ. స్వాతంత్ర్యం తర్వాత భారత్లో జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర విలీనం సందర్భంగా ప్రధాని నెహ్రూ అనుసరించిన దాగుడుమూతల వైఖరితో సమస్య రాచపుండులా మారింది. తన మిత్రుడు షేక్ అబ్దుల్లాకు అధికారం కట్టబెట్టే ఆలోచనలో భాగంగా భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేని ప్రత్యేకతలను ఆర్టికల్ మూడు వందల డెబ్బై రూపంలో రక్షణ కల్పించారు. అవన్నీ పాకిస్తాన్కు అనుకూలంగా ఉండటమే కాకుండా కశ్మీరీలు మిగతా భారతీయ సమాజంలో కలవకుండా ఆర్టికల్ మూడు వందల డెబ్బై అడ్డుపడేది. దీనిపై దృష్టి సారించిన ముఖర్జీ ఏక్ దేశ్ మే దో ప్రధాన్ దో నిషాన్ దో విధాన్ నహీ చలేగా నహీ చలేగా అంటూ ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు కోసం దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని జనసంఘ ఆధ్వర్యంలో నిర్వహించారు. పంతొమ్మిది వందల యాభై మూడు మేలో శ్యామాప్రసాద్ ముఖర్జీ జమ్మూ యాత్ర తలపెట్టగా అక్కడి ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. అయినప్పటికీ ముఖర్జీ జమ్మూ కాశ్మీర్ భూభాగంలోకి ప్రవేశించగానే పోలీసులు అరెస్ట్ చేసి శ్రీనగర్ జైలుకు తరలించారు. పంతొమ్మిది వందల యాభై మూడు జూన్ ఇరవై మూడున నిర్బంధంలో ఉన్న శ్యామాప్రసాద్ ముఖర్జీ అనారోగ్యంతో మరణించారనే వార్త దేశ ప్రజలను దిగ్భ్రాంతిని గురిచేసింది. పూర్తి ఆరోగ్యంగా ఉన్న ముఖర్జీ మరణంపై అనుమానాలు ఉన్నా సరైన విచారణ జరగలేదు. జమ్మూ కాశ్మీర్ను భారతదేశంలో సంపూర్ణంగా కలిపే మహాయజ్ఞంలో సమాధిగా ఆహుతయ్యారు డాక్టర్ ముఖర్జీ.